Eroje guruvaram. guruvaram రోజున నేను చెప్పినట్టుగా ఈ ఒక్క చెట్టు కింద గనుక దీపాన్ని పెడితే మీ యొక్క దశ తిరుగుతుంది. అలానే ఈరోజు లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ deepamlo ఆవు నెయ్యిని వేయండి. అలానే ఒక ఇలాచి, యాలక్కాయ అంటాం కదా, ఆ యాలక్కాయను వేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీరు నమస్కరించి దీపధూపాలు వేసి నైవేద్యాన్ని pettandi. ఇది కూడా సాయంత్రం 5:30 నుండి 6:30 లోపు వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీకు ఏవైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ధన రాబడి పెరుగుతుంది. సంపాదించే మార్గాలు అధికంగా తెరుచుకుంటాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం వస్తుంది. అంతేకాకుండా మన హిందూ సాంప్రదాయంలో చెట్లను కూడా ఎంతో పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఆ చెట్టుకి పూజలు చేస్తే గనక మన యొక్క కోరికలు తీరుతాయి. ఎంతటి తీరని కోరికలున్నా తీరుతాయి అని మన పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయంలో రావి చెట్టుకి కానీ, మర్రి చెట్టుకి కానీ, అరటి చెట్టుకి కానీ, లేదా దానిమ్మ చెట్టుకి కానీ చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ చెట్లలో ఏ చెట్టుని కూడా పూజించినా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అంటున్నారు మన పూర్వీకులు. ఇక అంతేకాకుండా మన శాస్త్రాలు కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కానీ వీటికి నియమ నిబంధనలతో భక్తి శ్రద్ధలతో నిష్టగా పూజ చేసి మీకు ఎంతటి తీరని కోరికనైనా తీర్చుకోండి. అంతేకాకుండా ఉద్యోగం కోసమైనా, వ్యాపారంలో అభివృద్ధి కావాలి అనుకున్నా, ధనాకర్షణ జనాకర్షణ జరగాలి అనుకున్నా, వివాహం కోసం ఎదురుచూస్తూ వివాహం కాలేక బాధపడుతున్న వారికి, ఆగిపోయిన పనులు కావడానికి, పనుల్లో ఆటంకాలు జరిగి అందులో విజయం పొందలేని వారు, ఇలా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఈ పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక మన హిందూ సాంప్రదాయంలో ఒక రావి చెట్టుకి తెల్లటి దారాన్ని తీసుకొని 108 పోగులు పోయాలి. అంటే తెల్లటి దారాన్ని తీసుకొని 108 చుట్లు ప్రదక్షిణలు చేస్తూ ఆ చెట్టు చుట్టూ కూడా 108 దార పోగులను పోయాలి. అలా చేసినప్పుడు మీకు మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది, మీరు సౌభాగ్యవంతులుగా అవుతారు. అంతేకాకుండా తీరని కోరికలు తీరుతాయి. తరువాత మీరు ఈ యొక్క పూజను చేసేటప్పుడు, రావి చెట్టు పూజను చేసేటప్పుడు ఖచ్చితంగా ఉపవాసాన్ని పఠించవలసి ఉంటుంది. కేవలం పాలు పండ్లను మాత్రమే తినాల్సి ఉంటుంది. ఇక నియమ నిష్టలతో చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేయవలసి ఉంటుంది. అలా 108 దారపోగులను పోసిన తరువాత అక్కడ ఒక దీపాన్ని కూడా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించండి. తరువాత మీరు ఆ చెట్టు మొదట్లో కంపల్సరీ నీరు పోయాలి. లేదంటే మీరు ఎంత భక్తి శ్రద్ధతో పూజ చేసినా కూడా ఫలితాన్ని పొందలేరు. ఎందుకంటే ముఖ్యంగా ఏ చెట్టుకైనా ఫస్ట్ నీరుని అందించాలి. అదే మనం చేసే పెద్ద పుణ్యం పూజ కూడా. కాబట్టి మీరు ఎంత పూజ చేసినా ఆ పూజకి సంపూర్ణ ఫలితం రావాలి అంటే కనుక ఖచ్చితంగా ఏదైనా రావి చెంబుతో కానీ లేదా స్టీల్ చెంబుతో కానీ మీరు ఖచ్చితంగా చెట్టు మొదట్లో నీళ్ళని పోయవలసి ఉంటుంది. అలానే అక్కడ పసుపు కుంకుమ కూడా పెట్టవలసి ఉంటుంది. అలా చేసిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఇంటికి రండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్య అనేది తీరుతుంది. ఇక అంతేకాకుండా మన హిందూ సాంప్రదాయంలో ఖచ్చితంగా తులసి మొక్క ప్రతి ఒక్కరింట్లో ఉండవలసిందే. తులసి మొక్క ఇంట్లో ఉంటే కనుక మీ యొక్క వాస్తు దోషాలు నయమవుతాయి. అది శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో మంచిది. తులసి మొక్క ఇంట్లో ఉంటే ఆరోగ్యంగా కూడా ఉంటారు. తులసి నుండి వచ్చే ఆక్సిజన్ చాలా మంచిది. ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి మన ఊపిరితిత్తుల్లో ఏదైనా వ్యర్థ పదార్థం ఉంటే కూడా శుద్ధి చేస్తుంది. కాబట్టి తులసి నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువు అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి మన హిందూ సాంప్రదాయంలో చెట్లకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఇంకా మీరు ఈరోజు గురువారం, ముఖ్యంగా గురువారం రోజున చేయవలసిన పూజ, ఎక్కడ దీపాన్ని వెలిగిస్తే మనకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ముందుగా ఈరోజు అంటే గురువారం రోజు సాయంత్రం 5:30 నుండి 6:30 లోపు ఈ యొక్క చెట్టు వద్ద దీపాన్ని వెలిగించండి. మీరు ఈరోజు సాయంకాలం 5:30 నుండి లేదా 6:30 లోపు మీరు ఈ దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. అయితే ఈ దీపం కోసమని మనం ఒక అరటి చెట్టు వద్దకి వెళ్ళాల్సి ఉంటుంది. అరటి చెట్టు వద్దకు వెళ్ళి అరటి చెట్టు దగ్గర కొంచెం నీట్గా చేసి దాని మొదట్లో కంపల్సరీ నీరును పోయాలి. తరువాత మీరు ఇంటి నుండే ఆవు నెయ్యిని అలానే దీపానికి సరిపడాల్సిన వస్తువులను తీసుకొని వెళ్ళాలి. ఖచ్చితంగా అరటి చెట్టు మొదట్లో నీరుని పోసిన తర్వాత అక్కడ కొంచెం నీటితో నీరుని చల్లి ముగ్గును వేయండి. బియ్యం పిండితో కానీ పసుపుతో కానీ ముగ్గును వేసి కుంకుమను పెట్టండి. తరువాత మీరు కుంకుమను పెట్టిన తర్వాత ఆ కుంకుమ పైన అంటే ఆ ముగ్గు పైన ఒక 2 మట్టి ప్రమిదలను ఉంచండి. అందులో ఆవు నెయ్యిని వేయండి. తరువాత 5 వత్తులను ఒక వత్తుగా చేయండి. అలా చేసి దీపాన్ని వెలిగించండి. ఒకవేళ మీ ఇంటి పక్కల కానీ మీ చుట్టుపక్కల కానీ అరటి చెట్టు లేనట్టు అయితే దానిమ్మ చెట్టు వద్ద కూడా చేయవచ్చు ఇలాంటి పరిహారం. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే దానిమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి దానిమ్మ చెట్టు కింద కూడా ఇలా దీపాన్ని ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా దానిమ్మ చెట్టు వద్ద కానీ లేదా అరటి చెట్టు వద్ద కానీ, లేదు మీ సమీపంలో మీకు దగ్గరలో రావి చెట్టు ఉంది అనుకుంటే రావి చెట్టు వద్ద కానీ చేయవచ్చు. అయితే ఇలా దీపాన్ని చేసి పెట్టడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. తీరని కోరికలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక గురువారం రోజున ఇవేవి చేయలేము అనుకునేవారు సాయంకాలాన మీరు లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆ deepamlo ఒక యాలక్కాయని ఉంచండి. లక్ష్మీదేవతకి యాలక్కాయ అంటే చాలా ఇష్టం. యాలక్కాయ సుగంధ ద్రవ్యాలు. అంతేకాకుండా లక్ష్మీదేవతతో పాటు చాలామంది దేవతలకి యాలక్కాయ అంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి మీరు గురువారం రోజు దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ deepamlo కేవలం ఒక యాలక్కాయ వేసి దీపాన్ని వెలిగించి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తప్పకుండా మీ యొక్క సమస్యల నుండి బయటపడతారు. ఇలా ఒక గురువారం చేస్తే మీకు ఫలితం రానట్టు అయితే గనుక కనీసం 12 గురువారాలైనా ఓపికతో చేసుకోండి. ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. కాకపోతే నమ్మకంతో భక్తి శ్రద్ధతో మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి.
ఖచ్చితంగానండి, మీరు నమ్మరు కానీ ఈ యొక్క 12 గురువారాలు ఖచ్చితంగా భక్తి శ్రద్ధ నియమనిష్టలతో చేసి చూడండి. deepamlo కనీసం ఇలాచి, మీరు బయటికి వెళ్ళే పరిస్థితుల్లో లేమో అనుకునేవారు కనీసం 12 గురువారాలు లక్ష్మీదేవి ఫోటో ముందు ప్రతిరోజు సాయంకాలాన సంధ్యాదీపాన్ని అంటే ప్రతి guruvaram రోజు సాయంకాలం సంధ్యాదీపాన్ని వెలిగించే సమయంలో ఆ దీపం వెలిగించినప్పుడు అందులో ఒక యాలక్కాయను వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు 11 సార్లు మీరు ఓం ఓం అనే మంత్రాన్ని మీరు 11 సార్లు చదువుకుంటూ దీపాన్ని వెలిగించండి. చాలా మంచి ఫలితాలను ఖచ్చితంగా చూస్తారండి. ఇక guruvaram రోజు చేయండి. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి.